Waltair Veerayya three sixty five days function, గడ్డ మెగాస్టార్ అడ్డా. ఒక అగ్ర హీరో సినిమా వారం రోజులు ఆడటమే కష్టమైపోయిన ఈ రోజుల్లో మెగాస్టార్ chiranjeevi నటించిన వాల్తేరు వీరయ్య చిత్రం నేటితో మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తి చేసుకుంది. కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ ప్రాంతంలో గత ఏడాది సంక్రాంతి కానుకగా రామకృష్ణ థియేటర్లోకి వచ్చిన వాల్తేరు వీరయ్య అనే చిత్రం నిరంతరాయంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది. ఈ సందర్భంగా మెగా ఫ్యాన్స్ గ్రాండ్ గా సెలబ్రేషన్స్ నిర్వహించి ఈ చిత్రానికి పనిచేసిన నటీనటులు రవితేజ, శృతి హాసన్, క్యాథరిన్, ప్రకాష్ రాజ్ మరియు director Bobby, music director Devi Sri Prasad, నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ కు కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలిపారు. ఈ వేడుకలో అనంతపురం chiranjeevi అభిమాని భవానీ రవికుమార్, అవనిగడ్డ జనసేన నాయకులు శ్రీ మాదివాడ వెంకటకృష్ణ గారు, గుడివాక శేషుబాబు గారు, రామకృష్ణ థియేటర్ యాజమాన్యం పాల్గొని కేక్ కట్ చేశారు. అంతేకాదు, ఈ చిత్రం రెండు వందల ఇరవై ఐదు కోట్ల బాక్సాఫీస్ కలెక్షన్ సాధించి గత ఏడాది Tollywood top ten grossings movie లిస్టులో చోటు దక్కించుకుందనే విషయాన్ని మెగా అభిమానులు ఈ సందర్భంగా గుర్తు చేశారు. దీంతో రామకృష్ణ థియేటర్ ప్రాంతమంతా మెగాస్టార్ పాటలతో, మెగా ఫ్యాన్స్ కేరింతలతో పండుగలా మారింది.